అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని, వేతనాలు పెంచాలని, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా మార్చాలని కోరుతూ AP Anganwadi workers helpers union ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. జిల్లా నలుమూలల నుండి అంగన్వాడీల్లో ధర్నాకు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు, ప్రధాన కార్యదర్శి డిఎన్విడి ప్రసాద్ మాట్లాడుతూ ఎన్నికల ముందు అంగన్వాడీల సమస్యలు పరిష్కరిస్తామని వాగ్దానం చేసిన చంద్రబాబు అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచినా వాటి ఊసే ఎత్తడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అర్హులందరికీ అమ్మకు వందనం వేస్తున్నానని ప్రకటించిన ముఖ్యమంత్రి అంగన్వాడీలకు ఎందుకు వేయలేదని ప్రశ్నించారు. చాలీ చాలని వేతనాలతో పనిచేస్తున్న అంగన్వాడీలకు అమ్మకు వందనం, సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. మినీ వర్కర్లు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటూ సెంటర్లు నిర్వహిస్తున్నారని వారిని వెంటనే మెయిన్ వర్కర్లుగా గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. అంగన్వాడీలు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న ఎఫ్ఆర్ఎస్ విధానాన్ని తక్షణమే రద్దు చేయాలని కోరారు. అంగన్వాడీలకు నాణ్యమైన ట్యాబులు అందజేయాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ యూనియన్ జిల్లా నాయకులు టి మాణిక్యం, ఎంఏఎన్ తులసి మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం తక్షణమే అంగన్వాడీల సమస్యలను పరిష్కరించకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని అన్నారు. గత ప్రభుత్వం 42 రోజులు సమ్మె చేసినా అంగన్వాడీల సమస్యలను పట్టించుకోలేదని, ఫలితంగా తగిన మూల్యం చెల్లించుకున్నారని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వికి యూనియన్ ప్రతినిధి బృందం వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమానికి యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు కె విజయలక్ష్మి, రజని, భవానీ, విమల, పుష్ప, మీనా, రాజకుమారి, లత, స్వప్న, హైమావతి, స్వర్ణకుమారి, కవిత, రంగమ్మ తదితరులు నాయకత్వం వహించారు.
మా అంగన్వాడీ ధర్నా మీద మేము 42 రోజులు ధర్నా చేశాము. అయితే గౌరవ వేతనం మాకొద్దు, కనీస వేతనం ఇవ్వాలని అడిగాము. అదేవిధంగా సంక్షేమ పథకాల్లో తల్లికి వందనం, పిల్లల అంగన్వాడీ టీచర్ యొక్క పిల్లలకి తల్లికి వందనం అమలు చేయడం లేదు. రేషన్ కార్డులు కూడా సింగిల్గా ఉన్న వాళ్ళకి రేషన్ కార్డులు తీసేశారు. అంగన్వాడీ టీచర్లు ప్రభుత్వ ఉద్యోగులను వస్తుందని చెప్పి చెప్తున్నారు. 12,000 జీతం అని అంటున్నారు. మాకైతే 11,500 అనేది ఇస్తున్నారు. మరి ఇదే న్యాయం? అసలు మా జీతాలతో సరిపడా జీతాలు లేక ఎన్నో బాధలు పడుతున్నాం. పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి. అదేవిధంగా జీతాలు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. సంక్షేమ పథకాలు మినీ అంగన్వాడీలకి మెయిన్ అంగన్వాడీలుగా చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికి జీవో అనేది రాలేదు. అదేవిధంగా అనేక సమస్యల మీద మేము బాధపడుతున్నాం. ఎఫ్ఆర్ఎస్ యాప్ అనేది రద్దు చేయమని అడుగుతున్నాం. బెనిఫిషియర్స్తో ఎఫ్ఆర్ఎస్ యాప్ చేస్తున్నాం. సెల్ అయితే సహకరించడం లేదు. యాప్లు అవ్వక బెనిఫిషియర్స్ 1కి 4 సార్లు అంగన్వాడీ సెంటర్ రావడానికి ఇబ్బంది పడుతూ ఆ యాప్ ఎందుకు అవడం లేదో తెలియక మేము ఎన్నో బాధలు పడుతున్నాం. మాకు కొత్త ట్యాబ్లు అనేది ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇవి మా కనీస డిమాండ్లు. ఈ డిమాండ్లు ప్రభుత్వం దృష్టికి మీరు అందరూ తీసుకువెళ్తారని చెప్పి మీడియా వారిని సద్వినియోగం హృదయపూర్వకంగా కోరుకుంటున్నాము.
అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సంక్షేమ పథకాలు అమలు చేయాలని, వేతనాలు పెంచాలని ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తయింది.
మరి గతంలో 42 రోజుల పాటు అంగన్వాడీలు సమ్మె చేస్తున్న సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చాలా వాగ్దానాలు చేశారు అంగన్వాడీలకి. నేను రాగానే వేతనాలు పెంచుతానని చెప్పారు. మరి ఈ రోజున వేతనాలు పెంచడం గురించి కనీసమైనటువంటి మాట కూడా మాట్లాడకుండా ఇవాళ అన్యాయం చేస్తూ ఉన్నారు. రెండోది, ఈ రోజున సంక్షేమ పథకాలు, అమ్మకు వందనం, రేషన్ కార్డులు, పెన్షన్లు మరి అంగన్వాడీలకు ఇవ్వకుండా అంగన్వాడీలు పక్కన పెడతా ఉన్నారు. కొన్ని అంగన్వాడీలో ఏమైనా ప్రభుత్వ ఉద్యోగుల నెలకేమైనా వేల రూపాయల జీతాలు వస్తున్నాయా? వాళ్ళకి వచ్చే జీతం 11,000 రూపాయలు, 7,000 రూపాయలు. అంటే అతి తక్కువ వేతనాలతో పనిచేస్తున్నటువంటి అంగన్వాడీలకి మీరు కనీస సంక్షేమ పథకాలు కూడా ఇవ్వకుండా వాళ్ళు పట్టగొట్టేటువంటి పనులు చేస్తున్నారు. తక్షణమే మేము ఒకటే చెప్తా ఉన్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఎన్నికలకు ముందు మీ పాదయాత్ర సందర్భంగా అంగన్వాడీలు సమ్మె చేసిన సందర్భంగా మీరు ఏ వాగ్దానాలు అయితే చేశారో ఆ వాగ్దానాలు తక్షణమే అమలు చేయండి. లేని పక్షంలో ఈ రాష్ట్రంలో అంగన్వాడీలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు, కడుపు మంటతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు. వాళ్ళ యొక్క న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కారం చేయకపోతే వాళ్ళు మరొకసారి సమ్మె చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.